Hi friends, welcome to my channel Creation Tricks. So ఇప్పటి వరకు మన ఛానల్లో మేకింగ్ మెటీరియల్స్ అనేది అప్లోడ్ చేశానండి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో. సో అది కొంచెం క్లారిటీగా లేదన్నారు. సో ఇకపై నేను అలాంటివి మిస్టేక్స్ చేయకుండా క్లారిటీగా చూపిస్తాను. సో దీంట్లో ఈరోజు నేను ఒక దండకి కావాల్సిన మెటీరియల్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమేమి యూస్ చేస్తాము, ఆ మెటీరియల్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో వాటి ప్రైజెస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో నాకు మీకు ఏం మెటీరియల్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసేసి పెట్టండి. సో నేను రిప్లై ఇస్తాను. సో ఇది వచ్చేసి మనకి మేకింగ్ చేసుకోవడానికి కావాల్సిన మెటీరియల్ ఈజీగా తక్కువ బడ్జెట్లో అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా బెల్ సింబల్ క్లిక్ చేసి ఉంచుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి నీడిల్స్ అనమాట. సో నేను పెద్ద నీడిల్స్ యూస్ చేశాను. సో అది ప్రైస్ ఎక్కువ పడుతుంది అనుకుంటే దాన్ని తీసుకోలేని వాళ్ళు ఈ చిన్న నీడిల్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. దీంతో స్పిన్నల్స్ కూడా మనకి దిగిపోతాయండి. ఇది ఒక సెట్ కానీ మీ దగ్గర పెట్టేసుకుంటే నార్మల్గా మేకింగ్ అనేది మెటీరియల్ తీసుకొని మనమే చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఒక్కొక్క నీడిల్ వచ్చేసి సెవెన్ రూపీస్ పడుతుంది అనమాట. సో మీకు హోల్స్ కూడా చాలామంది అడుగుతున్నారు నన్ను, మీరు ఏం నీడిల్ తీసుకున్నారండి, నాకు దొరకట్లేదు, నేను తీసుకొచ్చిన నీడిల్స్ సరిపోవట్లేదు అని అన్నారు. సో మన దగ్గర ఉన్నాయండి, ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. దీంట్లో మనకి చిన్నవి ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. మీకు పెద్దవి కూడా చూపించాను. సో పెద్దవి వచ్చేసి కాస్ట్ పెరుగుతుందండి. పైగా పెద్దవి తీసుకోవడం వల్ల మీకు చెప్తాను పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. చిన్నవి అయితే కొంచెం మనకి ఏదైనా నీడిల్స్ హోల్స్ దగ్గర గట్టిగా లాగితే విరుగుతాయండి. ఈ హోల్స్ కానీ పోతే మనకి యూజ్ ఉండదన్నమాట. సో పెద్దటికి వాటి చిన్నవాటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇది మనకి సెవెన్ రూపీస్ పడుతుంది. ఇది ఇంకా లాంగ్ సైజెస్ అలా ఉంటాయన్నమాట, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో డిఫరెన్స్ సైజెస్, కానీ వర్క్ త్వరగా అయిపోవాలనుకుంటే ఇది, లేదండి మేము చిన్న చిన్నగానే కదా మాకు సరిపోతుంది అనుకుంటే ఈ చిన్న సైజ్ నీడిల్స్ మీకు సరిపోతాయి అనమాట. సో గ్లూ కూడా, గ్లూ అంటే మైనం ఉంటుంది, మైనం కూడా యూస్ చేసుకొని ఎక్కించుకోవచ్చు. సో మైనం లేదని అనుకున్న వాళ్ళు మనకి సోప్ ఉంటుంది కదా, సోప్కి దారాన్ని ఇలా పట్టుకొని లైట్గా ఇలా లైట్గా ఇలా రఫ్ చేసుకుని హోల్స్లోకి దూచేసుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది హుక్స్ అండి. ఈ హుక్స్ వచ్చేసి మనకి వీటిలో క్వాలిటీస్ ఉంటాయి, నార్మల్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. పర్ పీస్ వచ్చేసి ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ నార్మల్గా థ్రెడ్ చూపించేశాను, నీడిల్స్ చూపించేశాను, ఈ హుక్స్ చూపించాను. ఇవి మెయిన్ అనమాట. నార్మల్గా మనం ఏ మేకింగ్ చేసుకోవాలన్నా ఏ దండకైనా థ్రెడ్తో యూస్ చేసి చేసుకోవాలనుకున్న వాటికి ఇది కంపల్సరీగా ఉండాలి. ఇది ఒక సెట్ కానీ మీ దగ్గర ఉంది అని అనుకుంటే మనం ఏ బీడ్స్ అయినా యూస్ చేసి మేకింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడతో ఇది అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రెజెంట్ కట్టుతీగ అనేది మేకింగ్ చేసుకుంటున్నారు కదా, థ్రెడ్ కాకుండా ఇప్పుడు కట్టుతీగ కూడా యూస్ చేస్తున్నారు సార్. సో దానికోసం చెప్పి కట్టుతీగ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ గేజ్ ఉంది, ట్వంటీ ఎయిట్ గేజ్ ఉందండి మన దగ్గర. Twenty six gauge, twenty eight gauge. Metre వచ్చేసి మనకి మీటర్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది. మీటర్కి ప్యాకెట్ ఇలా ఉంటుందన్నమాట. ఇది నేను ఇది మైక్రో గోల్డ్ పాలిష్, అలా కాకుండా నార్మల్ పాలిష్ అనమాట. ఇది అంటే మైక్రో గోల్డే, కాకపోతే ఏంటంటే ఈజీగా ఈజీ వేలో. ఇది వచ్చేసి twenty eight gauge, twenty six gauge. Twenty six gauge వచ్చేసి మనం మోనాలిసా బీడ్స్ని వాటిని మేకింగ్ చేయడానికి యూజ్ చేస్తాము. చాలా అంటే చాలా చాలా మందంగా ఉంటుందన్నమాట. కానీ చేయి అయితే తిరుగుతుంది ప్రాక్టీస్ ఉంటే. సో ట్వంటీ ఎయిట్ గేజ్ వచ్చేసి మనకి తినుగా ఉంటుంది, కొంచెం పలుచగా ఉంటుంది. సో మనకి మేకింగ్ ఎవరికైనా కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి twenty eight gauge, thirty gauge కూడా చాలా యూజ్ అవుతుంది. సో ట్వంటీ సిక్స్ వచ్చేసి మనకి ఓన్లీ మోనాలిసా బీడ్స్ని యూజ్ చేయడానికి యూజ్ చేస్తామండి. సో ఇది వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అయితే మీటర్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది. Micro gold polish metre sixty rupees పడుతుంది. సో ఇది మనకి మీటర్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు ప్రైజెస్ సహా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అప్పుడు నాకు మెసేజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ నేను ప్రైజెస్ మీరు డిఫరెంట్గా పెడితే నాకు టైం లేట్ అయిపోతుంది, సో మీకు రిప్లై ఇవ్వడం కూడా. సో దాంట్లో ప్రాక్టీస్కి ఎవరికైనా కావాలనుకుంటే ఇది వచ్చేసి మీటర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది కూడా మైక్రో గోల్డ్ పాలిష్లోనే ఉంటుంది, కాకపోతే కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అది micro gold polish number one quality. ఇది వచ్చేసి మనకి సెకండ్ క్వాలిటీలో ఉంటుంది. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీటర్ వచ్చేసి. వన్ మీటర్ వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు పెట్టలేసే పెట్టేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చంద్రహారం లైన్స్ అండి. చంద్రహారం లైన్స్లో మనకి టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మీటర్ నైంటీ రూపీస్ పడుతుంది అనమాట, మైక్రో గోల్డ్ పాలిష్. సో దీంతో మనం బ్రేస్లెట్స్ చేసుకోవచ్చు, నెక్ చైన్స్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బీడ్స్ని ఇప్పుడు ఎలా అంటే మోనాలిసా బీడ్స్ని వీటికి ఇలా సెట్ చేసుకొని యూస్ చేసుకుంటున్నారు కదండి, ఇలా ఇలా పెట్టుకోవడానికి కిందకి వాటికి యూస్ చేసుకోవచ్చు. మనకి దేనికి కావాలనుకున్నా ఏ పర్పస్కైనా దీన్ని యూస్ చేసుకోవచ్చు. బ్రేస్లెట్స్కి అయితే నేను యూస్ చేశానండి, చాలా అంటే క్వాలిటీ చాలా బాగుంది. సో క్వాలిటీలో అయితే మనం భయపడాల్సిన పని లేదనమాట. సో ఇది వచ్చేసి మనకి నైంటీ రూపీస్ పడుతుంది మీటర్. సో మీటర్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుంది. దీంట్లో ఇది వచ్చేసి డబల్ రింగ్ మోడల్ అనమాట. సో ఇది కూడా మనకి మీటర్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. Double ring double ring chain అంటారు కదా, సో ఆ మోడలు. ఇది వచ్చేసి మనకి డబల్ రింగ్ చైన్ కాదు, నార్మల్ అనమాట. చంద్రహారం లైన్ ఇలా ఉంటుంది. డిఫరెన్స్ మీకు రెండింటికి పక్క పక్కన పెట్టి చూపిస్తాను, ఇలా ఉంటుంది అనమాట. సో వీటి ప్రైజెస్ వచ్చేసి మనకి రెండు సేమ్ ప్రైస్ ఉంటుంది, ప్రైస్ అయితే డిఫరెన్స్ లేదు. నైంటీ రూపీస్ పడుతుందండి. మైక్రో గోల్డ్ పాలిష్, కలర్ అయితే చేంజ్ అవ్వదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పటివరకు కట్టుతీగాను ఈ మెటీరియల్ చూసేసాం కదండి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చిన్నగా బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ప్లెయిన్ బీడ్స్ అనమాట. మనం దీనికి డైరెక్ట్గా లాకెట్ని అటాచ్ చేసేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఎవరికైనా బ్లాక్ బీడ్స్ మధ్యలో ఎవరి దగ్గరైనా రూప్స్ కానీ ఏమైనా ఉంటాయి కదండి, సో వాటినైనా యూజ్ చేసుకుని దీనికి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పర్ చైన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది మనకి ప్లెయిన్ వస్తాయండి, బీడ్స్ వచ్చేసి ప్లెయిన్ బీడ్స్ వస్తాయి. సో దీంట్లో మనకి ఇంకొకటి కూడా ఉంది, హైడ్రో బీడ్స్ వచ్చేసేది. సో హైడ్రో బీడ్స్ వచ్చేసి మనకి ఒక చైన్ ఒక లైన్ వచ్చేసి అంటే ఇలా ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నేను ట్యాగ్ కూడా పెట్టేస్తాను.
సో ఇలా ఇది ప్లెయిన్ బీడ్స్తో వస్తుందండి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది హైడ్రో బీడ్స్ అనమాట. సో హైడ్రో బీడ్స్ ప్రైస్ వేరే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే దీన్నైనా యూస్ చేసుకోవచ్చు, దీన్నైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి కొంచెం షైనింగ్గా ఉంటుంది, ఇది వచ్చేసి మనకి చాలా ప్లెయిన్గా ఉంటుంది అనమాట. సో అది దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ ఇలా తీయండి, కొంచెం క్లారిటీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇది చూసేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి బీ బీడ్స్ అయితే చూపించబోతున్నాను. స్పిన్నర్స్ అనమాట, హైడ్రో బీడ్స్ అంటున్నారు ఇప్పుడు. సో వీటిలో వచ్చేసి మనకి ఇది కలర్ మీకు వీడియోలో వేరేలా కనిపిస్తుందేమో కానీ వైలెట్ కలర్ అనమాట, వైన్ గ్రేప్ కలర్ అంటారు కదా, సో అది ఆ కలరు. నేను మీకు వైలెట్ కలర్కి దీనికి డిఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి వైన్ గ్రేప్ కలర్ అండి. ఇది పర్ లైన్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఇది టూ ఎంఎం సైజ్ అనమాట. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. షైనింగ్ అయితే ఎంతలా ఉందంటే మీకు నేను ఇలా ఇలా చూడండి తెలుస్తుంది కదా, ఈ టైప్లో ఇలా. సో ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, మీకు కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా వైన్ అదే గ్రేప్ వైన్ కలర్ అని చెప్పేసి. సో డిఫరెన్స్ చూపిస్తాను అన్నాను కదా, చూడండి మీకే తెలుస్తుంది. ఇది నేవీ బ్లూ, ఇది వేరే కలర్ అనమాట. మనం నేరేడు పండు రంగు అంటాం చూడండి, ఆ టైప్లో కూడా ఉంటుంది. చూడడానికి ఎంత క్లాస్గా ఉన్నాయి బీడ్స్, షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో మనకి ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. స్కై బ్లూ కలర్లా కనిపిస్తుంది వీడియోలో, కానీ సీ గ్రీన్ అనమాట. థ్రెడ్ స్కై బ్లూనే వచ్చింది. సో దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇవన్నీ మనకి గ్లాస్ బీడ్స్ అండి, హైడ్రో బీడ్స్. అంటే సైజెస్ కానివ్వండి, షైనింగ్, క్వాలిటీ క్వాలిటీ అనేది చాలా మెయిన్ అనమాట. సో వీటిలో మనకి వేరే వేరే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి నెంబర్ వన్ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ రూపీస్ పడుతుంది పర్ లైన్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి. ఇవి మోనాలిసా బీడ్స్ అండి. మనకి ఇది పర్ లైన్ కావాలనుకున్నా ఇస్తాను, లేదు నార్మల్గా కావాలనుకున్నా ఇస్తాను. ఇది వచ్చేసి మనకి నైంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి వైలెట్ కలర్లో వస్తుంది. దీనికి అటాచ్మెంట్గా మనం ఏమైనా చేసుకోవచ్చు, లాకెట్స్ అయినా పెట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే త్రీ స్టెప్స్గా టూ స్టెప్స్గా యూస్ చేస్తారు కదండి. సో వాటికి ఇలా అంటే ఈ హోల్స్ ఉన్న వీటిని తెచ్చుకొని వీటి మధ్యలో నుంచి ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇలా ఇది ఇలా పెట్టేసుకొని వీటిని ఇవి దగ్గర దగ్గరగా ఇప్పుడు ఈ హోల్స్ దగ్గర దగ్గరగా ఉంది. వీటికి స్పిన్నల్స్కి అయితే బోల్డ్ అనే స్టెప్స్ వస్తాయండి. సో ఇది దగ్గరగా ఉన్నప్పుడు మనకి బీడ్స్ అనేవి వెంట వెంటనే పక్క పక్కనే పట్టవు కనుక సో గ్యాప్ ఇచ్చేసి త్రీ స్టెప్స్లో వేసుకోవచ్చు. దీన్ని మేకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటని కూడా నేను సపరేట్గా వీడియో అప్లోడ్ చేస్తాను. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మెటీరియల్ అయితే నా దగ్గర ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఇవి వచ్చేసి మనకి ఇవి టూ వస్తాయండి. సైడ్ అంటే మామూలుగా మనం త్రీ త్రీ హుక్ హోల్డర్స్ అలా యూస్ చేస్తాం కదా, సో ఆ టైప్లో ఇది ఈ విక్టోరియన్ పాలిష్లో ఉంటుంది. స్టోన్స్ కూడా మనకి లోపల అన్కట్స్ లాగా అంటే లోపలికే ఉంటాయి అనమాట. ఇది స్టోన్ కూడా ఇది ఊదే ఊడేది ఉండదు, మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంది. సో ఇది మనకి ఈ టూ పీసెస్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఈ two pieces one sixty rupees. ఇది పర్ లైన్ వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి. దీని ప్రైస్ ట్యాగ్ అనేది నేను కనిపించట్లేదు. సో నేను ఒకసారి మీకు ఎవరికైనా కావాలనుకుంటే క్లారిటీగా అడగండి, నేను చెప్తాను. సో లాకెట్స్ అయితే చూద్దాము. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సో మీరు స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లాకెట్స్ కలెక్షన్. సో నేను వీడియో చాలా లెంత్ అయిపోయింది, టెన్ మినిట్స్ దాటిపోయింది అనమాట. సో వేరే వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా కావాలని అనుకుంటే, మీకు వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మన దగ్గర ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లాకెట్స్ అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీటిలో ప్రైజెస్ కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు కింద మెసేజ్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు రిప్లై ఇస్తాను, క్లారిటీగా చెప్తానండి. సో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel Creation Tricks. Thank you friends, thank you for watching.